హాయ్ అండి, welcome to Bhavi 's blog. మనం భీష్మ ఏకాదశి గురించి తెలుసుకుందాం. మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. అంటే శ్రీ విష్ణు సహస్రనామం పుట్టినరోజు అనమాట. ముందుగా మనం భీష్ముడి గురించి తెలుసుకుందాం. హస్తినాపుర సింహాసనంపై కూర్చున్న మహారాజు శంతనుడు. ఆయన జీవితంలో ప్రవేశించిన స్త్రీ గంగాదేవి. ఆమె నది కాదు, దేవత. వారికి పుట్టిన శిశువు దేవవ్రతుడు. చిన్న వయసులోనే వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు, ధర్మ సూక్ష్మతలు అన్నిటిలోనూ అపూర్వ ప్రతిభను చూపిన బాలుడు. గురువులు ఆశ్చర్యపోయేవారు, దేవతలు ఆశీర్వదించారు. కొన్ని కారణాల వల్ల గంగాదేవి తన లోకానికి వెళ్ళిపోతుంది. తల్లి ప్రేమ లేకుండా పెరిగిన దేవవ్రతుడు తండ్రినే తన లోకంగా భావించాడు. అతని జీవితం అప్పటికే త్యాగానికి అలవాటు పడింది. శంతను మహారాజు మత్స్యకన్య సత్యవతిని ప్రేమించాడు. కానీ ఆమె తండ్రి పెట్టిన నిబంధన, నా కూతురు కొడుకులకి మాత్రమే రాజ్యం కావాలి అన్న మాట శంతనుడిని మౌనంలోకి నెట్టింది. అది గమనించిన దేవవ్రతుడు తండ్రి సుఖమే తన సుఖమని భావించాడు. అందరి ముందు నిలబడి ఆకాశాన్ని సాక్షిగా చేసుకుని ఆయన ప్రతిజ్ఞ చేశారు. నేను ఎప్పటికీ రాజ్యం కోరను, నేను ఎప్పటికీ వివాహం చేసుకోను, నా జీవితమంతా బ్రహ్మచారిగా ధర్మానికి అంకితమై ఉంటాను అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ క్షణం నుంచి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. తన త్యాగానికి మెచ్చి తన తండ్రి ఒక వరం ఇచ్చాడు. ఇచ్ఛామరణం అంటే తాను కోరినప్పుడు మాత్రమే తాను మరణించగలడు. అర్జునుడి బాణాలతో భీష్ముడు నేల కొరిగిపోయాడు. కానీ మరణించలేదు. ఎందువలనంటే భీష్మపితామహుడికి ఇచ్ఛామరణం అన్న వరం ఉంది కనుక. భీష్మపితామహుడు అంపశయ్యపైనే ఉండిపోయాడు. భారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత ఎక్కడి వాళ్ళు వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోయారు. సుమారు నెల రోజులు గడిచాయి. పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఓ సమయంలో నాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోయాడు. పాండవులకు గాబరా వేసింది. ఏమైంది శ్రీకృష్ణ అని అడిగారు. శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెబుతూ, మాంద్యతి భగవాన్ భీష్మ తపో మే తద్గతం మన, అంటే కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మపితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు, అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి, భీష్ముడి దగ్గరికి వెళదాం పదండి. ఎందుకంటే భీష్ముడు అస్థిగాగ్రేసరుడు, ఆ ధర్మాలను అవపోసనం పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసిన మానీయుడు.
మానవాళి తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టంగా తెలిసిన మహనీయుడు, సులభంగా జీవకోటిని తరింపచేయడం ఎలానో అవగతం చేసుకున్న మహనీయుడు, ధర్మం విషయంలో ఏ సందేహాలు ఉన్నా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాన్ని తీర్చే వ్యక్తులు ఎవరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందాం రండి అని భీష్మపితామహుడి వద్దకు తీసుకుని వచ్చాడు. భీష్ముడు సుమారు నెల యాభై ఎనిమిది రోజులు బాణాలపైనే పడి ఉన్నాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ, నీరు లేదు, ఆహారం లేదు. స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు, కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ ఉండిపోయాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని భగవంతుని తలుచుకుంటున్నాడు. భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ధర్మాలు అని అడిగిందంట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా అధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కనుకే ఈ పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్ళు అంపశయ్యపై పడి ఉన్నాను అని చెప్పాడు. హస్తిన సింహాసనాన్ని కాపాడుతాను అని తన తండ్రికి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. హే ద్రౌపది, కృష్ణభక్తిలో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలని అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అని పాండవులకు ఎన్నో నీతులు బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్మపితామహుడికి దేహబాధలు కలగకుండా వరమిచ్చి చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పొచ్చు కదా అని భీష్ముడు అడిగాడు. అందుకు కృష్ణుడు, నేను చెప్పొచ్చు, కానీ నీలాంటి అనుభవజ్ఞులు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వద్రష్టం. భగవంతుడు సముద్రం లాంటివాడు, నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యం. అందుకే భగవత్ జ్ఞానం నేరుగా కాకుండా భగవత్ తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితకరం. అట్లా శ్రీకృష్ణుడు వరమిచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత శ్రీకృష్ణుడు నేరుగా చెప్పాడు. శ్రీ విష్ణు సహస్రనామాల్ని భీష్ముడి ద్వారా చెప్పించాడు. అందుకే విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా తరించవీలు ఉంది. ముఖ్యంగా విష్ణు సహస్రనామ జపం, ధ్యానం వల్ల భయం తొలగుతుంది, శుభం కలుగుతుంది.
గణపతిని, వ్యాస భగవానుడిని, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ దివ్యనామాలను జపిస్తూ తేజోమయుడైన పరమాత్ముణ్ణి ధ్యానించి బాధల నుండి విముక్తులమవుదాం. జై శ్రీమన్నారాయణ. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching.